హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. అర్జున్ ఎపిసోడ్ నెంబర్ 44లోకి వెళ్ళిపోదామా? నిజానికి ఇది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. దీనివల్ల ఎవరికి ఎటువంటి ప్రమాదం ఉండదు. అది తెలిస్తే ప్రజలు కూడా సంతోషంగా ఉంటారు. దయచేసి తొందరపడద్దు. మనం చెప్పే ఈ చిన్న తప్పు మాట వల్ల ప్రజల్లో లేని భయం మొదలవుతుంది. దానివల్లనే చాలా అనర్థాలు జరుగుతాయి. నా మాట వినండి. నేను చేసిన రీసెర్చ్లో ప్రతి ఒక్కటి మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇది ఒక బ్యాక్టీరియల్ ప్రాబ్లం అని మీకు కూడా తెలుస్తుంది అన్నాడు అర్జున్ చాలా కంగారు పడుతూ. మిస్టర్ ధీరజ్, అర్జున్ చెప్తున్నది నిజమేనా? కేవలం మీరు మీ సొంత నిర్ణయానికి అది ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అని కన్ఫర్మ్ చేశారా, లేదా నిజంగానే రీసెర్చ్ చేసి మీరు డిక్లేర్ చేశారా అంటున్న కృష్ణమూర్తి మాటలకు చిన్నగా చెమటలు పట్టేశాయి ధీరజ్కి. సార్, నేను నిజమే చెప్తున్నాను. కావాలంటే మన రీసెర్చ్ సెంటర్లో ఎవరినైనా అడగండి. ఇక్కడ ఈ సమస్యకు సంబంధించి ఎటువంటి పరిశోధన జరగలేదు. కేవలం నేను నా పర్సనల్గా చేసుకున్న రీసెర్చ్ మాత్రమే జరిగింది. మరి అటువంటప్పుడు అసలు మన రీసెర్చ్ సెంటర్లోనే జరగని ఒక పరిశోధనలో ఎలా అది వైరల్ ఇన్ఫెక్షన్ అని వస్తుంది అని అర్జున్ క్వశ్చన్ రైజ్ చేయడంతో ఇంకా టెన్షన్ పెరిగిపోయింది పాపం ధీరజ్లో. ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాక సతమతమవుతున్నాడు ధీరజ్. మిస్టర్ ధీరజ్, మౌనంగా ఉంటే కుదరదు. అర్జున్ అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పండి. అసలేం జరుగుతోంది ఇక్కడ? ఇది మీ ఇంటి సమస్యలు అనుకుంటున్నారా? ఏదో ఒకట్లే అని సమాధానపరుచుకోవడానికి? ఇది ఒక ఊరి సమస్య, ఒక సిటీలో ఉండే ప్రజలందరి సమస్య. దీనిని ఇంత సులువుగా ఎలా ఆలోచించగలుగుతున్నారు? నిజంగానే మన రీసెర్చ్ సెంటర్లో దీనికి సంబంధించి ఎటువంటి పరిశోధన జరగలేదా అంటూ నిలదీశారు కృష్ణమూర్తి. అంత గట్టిగా కృష్ణమూర్తి అడుగుతూ ఉంటే కాసేపు నీళ్లు నములుతూ నిలబడిపోయాడు ధీరజ్. ఆ తరువాత నెమ్మదిగా, సార్ అది సార్ మరి అంటూ నీళ్లు నములుతూ ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అయోమయంలో పడిపోయాడు ధీరజ్. తన సాగదీత చూస్తుంటేనే ఏదో పొరపాటు జరిగింది అని అర్థమైంది కృష్ణమూర్తికి. అదేంటో తెలుసుకోవాలి అని ప్రయత్నిస్తున్నంతలోనే అక్కడికి వచ్చాడు నరేంద్ర. ఎందుకు ధీరజ్ టెన్షన్ పడతారు? సమాధానం చెప్పకపోతే మీరే తప్పు చేసిన వాళ్ళు అవుతారు. ఏ తప్పు చేయకుండా భయపడవలసిన అవసరం మీకేంటి అంటూ నరేంద్ర అనడంతో అప్పటి వరకు టెన్షన్ పడుతున్న ధీరజ్ ఒక్కసారిగా ధైర్యంగా చూశాడు. కృష్ణమూర్తి గారికి అర్జున్కి అర్థం కానట్లు అయోమయంగా ఉండిపోయారు. సార్, మన రీసెర్చ్ సెంటర్లో అయితే దీనికి సంబంధించి ఎటువంటి పరిశోధన జరగలేదు.
దానికి కారణం కూడా లేకపోలేదు. ఇది పబ్లిక్గా అందరికీ తెలియడానికి ముందుగా ఒక కేసు మన హాస్పిటల్కి రావడంతో అనుమానం వచ్చిన నేను, నాతో పాటు ధీరజ్ గారు ఇద్దరం కలిసి ప్రైవేట్గా వేరొక రీసెర్చ్ సెంటర్లో పరిశోధన చేశాం. పైగా ఆ రిపోర్ట్ సరిపోయాయో లేదో చూడడానికి ముంబై, ఢిల్లీ కూడా పంపించాం. కాబట్టి అనవసరంగా దీని గురించి ఎవరు ఏమన్నా పట్టించుకుని టెన్షన్ పడడం అవసరం లేదు సార్. ఖచ్చితంగా ఇది వైరల్ ఇన్ఫెక్షన్ అని నేను దృఢంగా చెప్పగలను. అలాగే ఇది వైరల్ ఇన్ఫెక్షన్ అని పేపర్ స్టేట్మెంట్ కూడా తీసుకుని వచ్చాను. ఇప్పుడు ఈరోజు అర్జున్ వచ్చి ఏదో చేసేసాను, సాధించేశాను అంటూ చంకలు గుద్దుకుని ఇప్పటి వరకు మేము చేసిన శ్రమంతా తప్పు అని చెప్తే వెంటనే ఒప్పేసుకుని తలాడించేయడానికి మేమేం చంటి పిల్లలం కాదు. మేము ఎలా అయితే మేము చెప్పింది నిజమని ఒకటికి రెండు సార్లు చెక్ చేయించుకుని అప్రూవ్ చేయించుకున్నామో అదేవిధంగా మిస్టర్ అర్జున్ని కూడా తను చెప్పింది నిజమే అని ప్రూవ్ చేయమనండి. నిజంగా ఇది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయితే ఆ బ్యాక్టీరియా మనిషి బాడీలోకి చేరే అవకాశాలు ఏమేమి ఉన్నాయో కూడా చెప్పమనండి. అలాగే ఆ బ్యాక్టీరియా ఎంతకాలం బ్రతుకుతుంది, ఏం చేస్తుంది, ఏ విధంగా అటాక్ చేస్తుంది, ఏ విధంగా మనిషిని నాశనం చేస్తుంది, అసలు ఎందుకు ఈ బ్యాక్టీరియా వస్తుంది, ఇలాంటి ప్రశ్నలకు కూడా సమాధానాలు చెప్పమనండి సార్ అంటున్న నరేంద్ర మాటలకు కృష్ణమూర్తి గారు స్టన్ అయిపోయారు. ఇప్పుడు ఎవరి వైపు మాట్లాడాలో, ఎవరిని సపోర్ట్ చేయాలో కూడా తెలియని అయోమయ పరిస్థితి ఏర్పడింది పాపం అతనికి. అర్జున్ మాత్రం ఇప్పుడు ఒక్క అడుగు కూడా వెనక్కు తగ్గేందుకు సిద్ధంగా లేడు. అందుకే ధైర్యంగా ముందుకు వచ్చి, మీ మాటలకి నేను అగ్రి అవుతున్నాను. నన్ను ఇన్ని రీజన్స్ అడుగుతున్నారు కదా, సరే మీరు చెప్పండి, మీరు చేసిన పరిశోధన నిజమే అనడానికి సాక్ష్యం ఏం తెచ్చారు? నన్ను ఇన్ని ప్రశ్నలు వేశారు కదా, వీటిలో ఏ ఒక్కదానికైనా మీ దగ్గర సమాధానం ఉందా? ఒకవేళ అది వైరల్ ఇన్ఫెక్షన్ అయితే ఎందుకు వస్తోంది అన్న అర్జున్ ప్రశ్నకు చిన్నగా నవ్వాడు నరేంద్ర. ఖచ్చితంగా అర్జున్ ఇటువంటి సందర్భం తీసుకుని వస్తాడు. అప్పుడు తను ఇచ్చిన రిపోర్ట్కి సంబంధించి ప్రతి ఒక్క అంశాన్ని బయటకు తీసి క్వశ్చన్ చేస్తాడు అని తెలిసిన నరేంద్ర ముందుగానే అన్నింటికీ సమాధానాలు కూడా వెతికి పెట్టుకున్నాడు. పాపం అది తెలియని అర్జున్ ఆవేశంగా మాట్లాడుతూ ఉంటే నవ్వొచ్చింది నరేంద్రకు. కానీ కృష్ణమూర్తి ముందు బ్యాడ్ అవ్వకూడదని మౌనంగా నిలబడ్డాడు. మౌనం సమాధానం కాదు నరేంద్ర గారు, చెప్పండి, ఇది వైరల్ ఇన్ఫెక్షన్ అని మీరు ఎలా చెప్పారు? అది ఒక వైరస్ అని మీరు కనుగొన్నారా? అలాగే దానికి రెమెడీ ఏం చేయాలనుకుంటున్నారు అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు అర్జున్ కోపంగా. గుడ్ క్వశ్చన్ అర్జున్. నిజానికి నీలాంటి కొత్త పరిశోధకులు సొంత నిర్ణయాలు తీసుకోవడం మానేసి మాలాంటి ఎక్స్పీరియన్స్ వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సిన విలువైన ప్రశ్నలే అడిగావు.
వైరల్ ఇన్ఫెక్షన్ అనేది ఒక మనిషి ద్వారా ఇంకొక మనిషికి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎందుకు ఒక మనిషి నుండి ఇంకొక మనిషికి వెళ్ళింది అని చెప్పడానికి అవకాశం ఉండదు. అది ఎలా అయినా వెళ్ళగలదు. దగ్గు, తుమ్ము, మలము, మూత్రము, గాలి ద్వారా కూడా వ్యాపించగలదు. అంతేకాకుండా రక్తం ద్వారా, ఆహారం ద్వారా, నీటి ద్వారా కూడా వైరస్ ఈజీగా ఒకరి నుండి మరొకరికి వ్యాపించగలదు. మొదటిగా ఈ వైరస్ వచ్చిన వ్యక్తి ఎవరు అనేది కనిపెట్టడం అయితే కష్టం. దానికి కొంత సమయం పడుతుంది. కానీ ఈ వైరస్ వచ్చిన తరువాత నెల రోజుల వ్యవధిలో చనిపోతారని మాత్రం మేము గుర్తించగలిగాం. అంతేకాదు, దీనికి కావలసిన మెడిసిన్ కూడా కనిపెట్టేందుకు ఆల్రెడీ మేము పరిశోధన మొదలుపెట్టాం. వారం 10 రోజుల్లో మందును కనిపెడతాం. అర్థమైందా అన్నాడు నరేంద్ర. ఇంకేమీ నువ్వు మాట్లాడడానికి అడగడానికి అవకాశం లేదు అన్నట్లు నవ్వుతూ. వైరస్ చేరి నెల రోజుల్లోనే చనిపోతున్నారు అంటున్నారు కదా, దానికి సంబంధించి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కనిపించడం లేదా? ఒక వైరస్ మనిషి శరీరంలోకి చేరి అది వాళ్ళను బాధిస్తున్న సమయంలో ఆ మనిషి శరీరంలో ఎన్నో మార్పులు వస్తాయి. కానీ ఇప్పటి వరకు చనిపోయిన వాళ్ళు ఎవరూ చనిపోవడానికి ముందు అనారోగ్యంతో బాధపడుతున్నట్లుగా లేరు. చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉంటున్నారు. మరి దానికి సమాధానం ఏం చెప్తారు నరేంద్ర అని అర్జున్ అడిగిన ప్రశ్నకు ఈసారి నరేంద్రకు రక్తం మరిగినట్లయితే కోపంతో ఊగిపోతూ, స్టాప్ it Arjun, ఒక పని మనకు చేయడం రానప్పుడు మౌనంగా ఊరుకోవాలి. ఎదుటి వాళ్ళు ఆ పని చేయగలుగుతున్నప్పుడు వాళ్ళని ప్రోత్సహించాలి. అంతేకాని ఇలా అనవసరమైన వాదన పెట్టుకోవడం, అక్కర్లేని మాటలతో సమయాన్ని వృధా చేయడం పద్ధతి అనిపించుకోదు. సరే, మేం చేసిన పరిశోధన తప్పే అనుకుందాం. మీరు చేసిన పరిశోధన నిజమని మీరు నమ్ముతున్నారు కదా. మీకే కానీ దమ్ము ధైర్యం ఉంటే వాటన్నిటికీ తగ్గట్టుగా ఇన్ఫర్మేషన్ తెచ్చి చూపించు అర్జున్. నేను అడిగిన ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పు, అది కూడా కేవలం 24 గంటల్లో. అప్పుడు నువ్వు చెప్పింది నిజమని నేను ఒప్పుకుంటాను అన్నాడు నరేంద్ర ఛాలెంజింగ్గా. ఇది మరీ అన్యాయం. నేను చేసిన పరిశోధన నిజమని నిరూపించగలను, కానీ అది నిరూపించడానికి మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చూపించడానికి నాకు కొంత వ్యవధి కావాలి. కేవలం 24 గంటలే అంటే కష్టం అన్నాడు అర్జున్. కష్టం ఆ మాట మనలాంటి పరిశోధకుల డిక్షనరీలోనే ఉండకూడదు మిస్టర్ అర్జున్. నువ్వు చెప్పేది నిజమని ఇక్కడున్న వారంతా నమ్మాలి అని అంటే నువ్వు నమ్మించే తీరాలి. మేము కేవలం విషయం బయటపడిన 24 గంటల్లో దానికి కావలసిన అన్ని రకాల పేపర్ స్టేట్మెంట్స్ తీసుకుని వచ్చాం. మరి నువ్వెందుకు తీసుకుని రాలేవు అంటూ ఎదురు నిలబడ్డాడు నరేంద్ర.
ఇద్దరి వాదనలు వింటున్న కృష్ణమూర్తి ఆలోచనలో పడిపోయారు. వీళ్ళిద్దరినీ ఇలానే వాదించుకోవడానికి విడిచిపెడితే ఈ వాదన ఎంత దూరం వెళ్తుందో అన్న ఆందోళన మొదలైంది అతనిలో. అందుకే ఇద్దరినీ సముదాయిస్తూ, అర్జున్ అలాగే నరేంద్ర, ముందు మీ ఇద్దరు గొడవ పడ్డం ఆపండి. నిజంగానే ఇది చిన్నపిల్లల తగువులా ఉంది. నరేంద్ర, మీరు ఈ విషయంలో ఇప్పటికే రిపోర్ట్ తయారు చేసి ఉన్నారు, రైట్? అలాగే అర్జున్ కూడా అనుభవంలో చిన్నవాడే అయినప్పటికీ తనకున్న ఆలోచన, పరిశోధన శైలి చాలా బాగుంటుంది. కాబట్టి తను ఒక విషయం గురించి పరిశోధించి చెప్పాడు అంటే అందులో ఎంతో కొంత నిజం ఉండకపోదు. పైగా అర్జున్ మాటలను నేను పూర్తిగా నమ్ముతున్నాను, తనతో ఏకీభవిస్తున్నాను. అలా అని సరైన సాక్ష్యాలు ఆధారాలు లేకుండా తన మాటకు విలువనిచ్చి మిమ్మల్ని తప్పు పట్టడం నా ఉద్దేశం కాదు. అందుకే అర్జున్కి 2 రోజుల సమయం ఇవ్వండి. తను ఖచ్చితంగా తన పరిశోధనకి నిజమని నిరూపించేలాంటి సాక్ష్యాలను ఆధారాలను తీసుకుని వస్తాడు. మీ ప్రశ్నలు అన్నిటికీ సమాధానం చెప్తాడు అన్నారు కృష్ణమూర్తి అర్జున్పై పూర్తి దృఢ విశ్వాసంతో. అది విన్న Arjun, thank you sir, thank you so much. నా మీద మీకు ఇంత నమ్మకం ఉన్నందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మీ నమ్మకాన్ని వమ్ము కానీను. ఈ 2 రోజుల వ్యవధిలోని మరణాలు వెనుకున్న రహస్యాలన్నీ బయటకు తీస్తాను. ఇది ఖచ్చితంగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అని నేను నిరూపిస్తాను. నిరూపించడం మాత్రమే కాదు, దానికి కావలసిన ఆధారాలను కూడా తీసుకుని వస్తాను. అలాగే అతి త్వరలోనే మరణాలకు కారణమైన బ్యాక్టీరియా విరుగుడికి మెడిసిన్ కూడా కనిపెడతాను అంటూ నమ్మకంగా చెప్పాడు అర్జున్. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంటే then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.